హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మణ్ మాట్లాడుతున్నా. మా ఊరి ముచ్చట్లు, మన భూమిలో, మన పల్లెలో, మన దేవతల చరిత్రలు తెలుసుకోవడానికి కోసమే వచ్చిన. ఇగో ఈ వీడియోలు చూస్తూనే ఉండండి.
అందరికీ జై భవాని. మా ఊరు ముచ్చట్ల కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మన నిజామాబాద్ డిస్టిక్, మన తెలంగాణ స్టేటు నిజామాబాద్ డిస్టిక్ ఎడపల్లి మండలం. ఇక్కడ ఈ శివారుకు వచ్చేసి మల్లేపాడు అనేది పిలుస్తుండే ఒకప్పుడు. ఇక్కడ మల్లేపాడు పోచమ్మ తల్లి అమ్మవారు చాలా పవర్ఫుల్. ఇక్కడ మీరు చూడొచ్చు, అమ్మవారు మూర్తి రూపం చాలా మంచి స్పష్టంగా చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారు ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ రోడ్కే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, రోడ్డు మెయిన్ రోడ్కే ఉంటుంది. ఇది మంగళపాడు నుంచి మోసరకు వెళ్ళే దారి. పక్కనే వాగు, అది బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది మనకు, పక్కనే వాగు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ చెట్టు చూడొచ్చు మీరు. ఈ చెట్టు వచ్చేసి ఇక్కడ అన్ని కాయిన్స్ కొట్టినవి ఉంటాయి. ఇదేంటంటే ఇక్కడ అమ్మవారికి మొక్కి ఆ మొక్కులు తీరిన వాళ్ళు మూడు ఆ మొక్కు ఏవైతే మొక్కుతారో ఆ మొక్కిన మొక్కులు తీరాలని చెప్పేసి కాయిన్స్ కొట్టెళ్తారట ఇక్కడ ప్రజలు. అట్లనే ఇక్కడ ఇప్పుడు మొన్న పండగలు జరిగినాయి నిన్న. ఇది చూడొచ్చు మీరు, ఎన్ని మేకలు ఎన్ని కోళ్ళు తెగి ఉంటాయి. అమ్మవారు ఇక్కడ చాలా పవర్ఫుల్. ఇక్కడ వచ్చేసి ప్రతి గుళ్ళో ఉన్నట్టుగా పోచమ్మ తల్లి ముందర ఖచ్చితంగా మనకు పోతలింగన్న ఉంటాడు. ఇది ఇక్కడ కోళ్ళు ఇట్లా కోళ్ళు కోసిన వాళ్ళు కోళ్ళు కాళ్ళు తలలు ఇక్కడ కట్టడం ఆనవాయితీ, అప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ ఇది. ఇక్కడ ఎన్నో కోళ్ళు ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి చూడండి, కోళ్ళు తలకాయలు కాళ్ళు. ఇది తొట్లలు, ఇవి తొట్లలు కడతారు మొక్కిన వాళ్ళు ఖచ్చితంగా ఈ పూజకు వచ్చినప్పుడు, అమ్మవారి పూజకు వచ్చినప్పుడు ఈ తొట్లలు కడతారు. అయితే ఇది ఒకప్పుడు రికార్డ్ అవుతుందా? అయితే ఇది ఒకప్పుడు మల్లేపాడు అనే గ్రామం ఉండేను. ఈ గ్రామము చాలా వైభవోపేతంగా వందల సంవత్సరాల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ గ్రామం చాలా వైభవంగా నడిచింది. దానికి సంబంధించిన ఆనవాళ్ళు ప్రజలు వెళ్ళిపోయినప్పటికీ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది అన్ని ఇప్పటికీ గ్రామస్తులు చెప్తారు. ఇక్కడ వ్యవసాయం భూములు అయినాయి కదా ఇవన్నీ. ఈ వ్యవసాయం చేస్తుంటే ఇప్పటికీ కూన బోకెలు, ఇండ్లకు సంబంధించిన ఆనవాళ్ళు, మట్టి కుండలు, ఇంకా వివిధ రకాలైన పాత్రలు అవి లభిస్తాయి ఇప్పటికీ అని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు. మనం కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రోలు అది ఉంటది. అప్పటి ప్రజలు వదిలేసినటువంటి ఇది రోలు, వాడకానికి ఉపయోగించిన రోలు ఇది. గ్రామము కనుమరుగైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్న గ్రామ దేవతల యొక్క విశిష్టత తగ్గలేదు, వాళ్ళ యొక్క ప్రజల యొక్క భక్తి తగ్గలేదు, అమ్మవార్ల యొక్క శక్తి తగ్గలేదు. దానికి ఇదే నిదర్శనంగా చూపించుకోవచ్చు. ఇట్లాంటి గ్రామం కనుమరుగు అయింది అనడానికి ఆనవాళ్ళు కూడా కనిపించకుండా ఉన్నది. కొన్ని వందల ఏళ్ల క్రితం జరిగింది ఇది.
మా గ్రామం మంగళపహాడు. ఇక్కడ వందల సంవత్సరాల కింద ఘోరమైన సంఘటన జరగటం వలన అవుట్ సైడ్ వెళ్ళిపోయి ఊరు నిర్మించడం జరిగింది. ఇది పురాతనమైన దేవాలయం. మలబడి పోషవ అంటారు దీన్ని. పక్కన పోతలింగాలు ఉన్నది. ఈ పూర్వీకులు ఇక్కడ ఊరు గ్రామం ఉండేదని చెప్పేవారు. ఇక్కడ ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. కూన పెంకలు, మట్టిలో అన్నీ ఉన్నాయి. ఇక్కడ పాత పురాతనమైనది హనుమన్ల గుడి, భీముని గుడి, ఇంకేంది బేతాళుడు ఉండడం జరిగింది.
చెప్పు.
మాకు ఇష్టమైన దేవత. ఇక్కడ అనుకున్న కోరికలు జరుగుతాయని అంటుంటారు.
అంటాం.
మేము కూడా ప్రతిసారి పండగలు చేయడం జరుగుతున్నది. వేరే గ్రామాల నుంచి కూడా, చాలా ఊర్ల నుంచి కూడా వచ్చి పోషవకు చేయడం జరుగుతుంది. పోషవ.